గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే కామెంట్ కూడా పెట్టండి. సరే, మరి ఇప్పటివరకు మనం ఏమేం నేర్చుకున్నాం? అక్షరాలు, అక్షరాల తర్వాత కొన్ని పదాలు కూడా మనం మొదలు పెట్టాము. మరి ఆ పదాలతో పాటు అక్షరాలతో పాటు కొన్ని కథలు, అలాగే కొన్ని పాటలు కూడా మనం పాడుకున్నాం. అదేవిధంగా ఈరోజు కూడా ఒక చిన్న పాటని పాడబోతున్నాను. ఏంటి అదంటే, ఈరోజు ఏంటి? Children's day. Children's day అంటే బాలల దినోత్సవం. మరి బాలల దినోత్సవము ఎందుకు జరుపుకుంటున్నామో మనందరికీ కూడా తెలుసు కదా. ఎందుకంటే పిల్లలంటే చాచా నెహ్రూ గారికి చాలా అంటే చాలా ఇష్టమైన రోజు కదా. అయితే ఆ చాచా నెహ్రూ గారు ఎవరైతే ఉన్నారో ఆయన పుట్టినరోజు వేడుకని మనము చిల్డ్రన్స్ డేగా జరుపుకుంటున్నాము. మరి చూడండి, చాచా నెహ్రూ గారి పుట్టినరోజు వేడుకని మనం చిల్డ్రన్స్ డేగా జరుపుకుంటున్నాం కదా. మరి అలాంటప్పుడు మనం ఒక చిన్న పాటని పిల్లలందరి కోసం ఒక చిన్న పాటని పాడుకుందాము. ఇప్పుడు నేను పాడబోయే పాట నేను నా చిన్నగున్నప్పుడు నేర్చుకున్న పాట అన్నమాట. మరి ఇప్పుడు మీ అందరి కోసం ఈ పాటని నేను పాడాలనుకుంటున్నాను. సరే, మరి ఎప్పుడు నేను ఒక్కదాన్నే పాడుతూ ఉన్నాను కదా పాటని. మరి ఈరోజు చిల్డ్రన్స్ డే కదా. చిల్డ్రన్స్ డే అంటే పిల్లలందరికీ ఇష్టమైన పండుగ కాబట్టి ఈరోజు మా అబ్బాయిని మీ అందరికీ పరిచయం చేయబోతున్నాను. మరొకసారి మా అబ్బాయిని పిలిచేస్తున్నాను. నవదీప్ రానానా? ఇదిగోండి, ఈయన మా అబ్బాయి, 7th class చదువుతున్నాడు, అంటే 7వ తరగతి చదువుతున్నాడు. ఇప్పుడు నేను మరియు మా అబ్బాయి ఇద్దరము కలిసి నా చిన్నప్పుడు నేను నేర్చుకున్న పాటని ఇప్పుడు మీ అందరి కోసం పాడబోతున్నాం. మరి ఆ పాట ఏంటో చూసేద్దామా మరి ఇంకా? ఓకే, మరి స్టార్ట్ చేసేద్దాం. పిల్లలము బడి పిల్లలము, ముసి ముసి నవ్వుల జల్లులము, విచ్చే రేపటి పౌరులము, అరవిచ్చినట్టి చిరునవ్వులము. పిల్లలము బడి పిల్లలము, ముసి ముసి నవ్వుల జల్లులము, విచ్చే రేపటి పౌరులము, అరవిచ్చినట్టి చిరునవ్వులము.
గురువులనెంతో కొలిచెదము, చక్కగా చదువులు చదివెదము. గురువులనెంతో కొలిచెదము, చక్కగా చదువులు చదివెదము. జ్ఞానమునెంతో నేర్చెదము, బాగుగా ఆటలు ఆడెదము. జ్ఞానమునెంతో నేర్చెదము, బాగుగా ఆటలు ఆడెదము. పిల్లలము బడి పిల్లలము, ముసిముసి నవ్వుల జల్లులము, విచ్చే రేపటి పౌరులము, అరవిచ్చినట్టి చిరునవ్వులము. తెల్లని మల్లె పువ్వులము, రేపటి భావి పౌరులము. నీతిగా మేము నడిచెదము, జాతికి వన్నెను తెచ్చెదము, జాతికి వన్నెను తెచ్చెదము. పిల్లలము బడి పిల్లలము, ముసిముసి నవ్వుల జల్లులము, విచ్చే రేపటి పౌరులము, అరవిచ్చినట్టి చిరునవ్వులము, అరవిచ్చినట్టి చిరునవ్వులము, అరవిచ్చినట్టి చిరునవ్వులము.